తండ్రి తన కన్న పిల్లల భవిష్యత్తు కోసం ఎటువైపు మొక్కుతాడు సార్ అందరిలాగే నేను నా కొడుకును ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేశాను సార్ జాయిన్ చేసిన మరు క్షణం నుంచి ఏబిసిడీలో ఏసీ రూముల్లో చదువుతున్నావు లక్షల నెల తిరగకుండా వచ్చే ట్యూషన్ ఫీజులు నెల తిరిగితే వచ్చే ఎగ్జామ్ ఫీజులు మూడు నెలలకు వచ్చే టర్మ్ ఫీజులు ఆరు నెలల ఒకసారి వచ్చే సెమిస్టర్ ఫీజులు సంవత్సరానికి వాటర్ ఫీజులు నెలకి ఒక్కసారి జీతం తీసుకునే నేను ఇన్ని ఫీజులు ఎలా కట్టగలుగుంది సార్ దీనికి తోడు యూనిఫామ్లు తైలు షూలు టెక్స్ట్ బుక్లు నోట్ బుక్లు బ్యాగులు పిల్లలకు మనం ఏవిస్తున్నాం సార్ బరువులు మోయిలేని వయసులు వాళ్ళవి ఆ బాధ్యతలు మోయిలేని బతుకులు మావి యాభై రూపాయలు ఖరీదు చేసే కిలో బియ్యాన్ని రూపాయికి అందిస్తున్నారు సార్ హ్యాట్స్ ఆఫ్ సార్ మా ఆకలి తీరుస్తున్నారు కానీ మా కోరికలు తీరట్లేదే మా బతుకులు మారట్లేదే మా తాత అదే బియ్యం కోసం ఎదురు చూసి మా నాన్న అదే బియ్యం కోసం ఎదురు చూసి నేను అదే బియ్యం కోసం ఎదురు చూసి రేపు నా కొడుకు అదే బియ్యం కోసం క్యూలో నుంచి ఎదురు చూస్తుంటే మేము ఏమి మారినట్టు ఈ దేశం ఏం డెవలప్ అయినట్టు సార్ మనిషి బతకటానికి సహాయం చేస్తే డెవలప్మెంట్ రాదు సార్ మనిషి ఎదగటానికి సహాయం చేస్తే డెవలప్మెంట్ వస్తుంది మేము ఎదగటానికి కావాల్సింది అన్నం కాదు సార్ అక్షరం ఆ అక్షరం మాకు అందకుండా ఎక్కడో అంతరిక్షంలో దాకుంది సార్ మాకు రాకెట్లు కొని దాని దగ్గరికి వెళ్లేంత డబ్బులు లేవు సార్ గవర్నమెంట్ స్కూల్లో పనిచేస్తున్న టీచర్స్ కూడా వాళ్ళ పిల్లల్ని ఆ స్కూల్లో జాయిన్ సార్ అంతెందుకు జీతాలు తీసుకుంటున్నారే జడ్జీలు ఎమ్మెల్యేలు ఎంపీలు ఐపీఎస్ అలా జాయిన్ చేస్తే మా పిల్లలు అక్కడే చదువుతున్నారన్న భయంతో ఆ స్కూల్ ని అభివృద్ధి చేయాలన్న ఆలోచన ఆ అధికారులకు వస్తుంది సార్ వాళ్ళందరికి గవర్నమెంట్ ఇచ్చే జీతాలు పెన్షన్లు కావాలి కానీ గవర్నమెంట్ ఇచ్చే చదువులు మాత్రం వద్దు సార్ మన దేశాన్ని సింగపూర్ అమెరికానో చేయక్కర్లేదు సార్ రూపాయికి బీవిస్తుందంటే రూపాయికి ఉన్నతమైన బిజ్యనివ్వండి సార్ సార్ మీకు దండం అమ్మని అమ్మలాంటి అక్షరాన్ని I'm gonna look at you,